Hello friends, welcome to our channel. Megastar Chiranjeevi Telugu cine ఇండస్ట్రీలో ఈ పేరుకున్న క్రేజే వేరు. ఎందుకంటే స్వయం కృషితో ఎదిగిన నటుడు ఆయన. ఆయన నుంచి సినిమా వస్తుందంటే చాలు మెగా అభిమానులు పూనకాలతో ఊగిపోతారు. ఈ ఏజ్లోనూ కుర్ర హీరోలకు ధీటుగా ఇంకా సినిమాలు చేస్తున్నారు. అలాగే సీనియర్ హీరోల్లోనూ ఏ కథానాయకుడికు లేని మార్కెట్ ఆయనకు ఇప్పటికీ ఉంది. ఇప్పుడు ఆయన విశ్వంబర అనే భారీ బడ్జెట్ సోషియో ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు. అయితే ఆయన తన కెరీర్ను 1000 రూపాయల రెమ్యూనరేషన్తో మొదలుపెట్టి ప్రస్తుతం కోట్ల రూపాయలను అందుకునే స్థాయికి ఎదిగారు. ఈ సందర్భంగా చిరు ఇప్పుడు లేటెస్ట్ మూవీ విశ్వంబర కోసం ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మెగాస్టార్ స్వయం కృషి ఎదుగుదల ఎంతోమందికి స్ఫూర్తినిచ్చింది. తన యాక్షన్ డ్యాన్సులతో ఇండస్ట్రీలో సరికొత్త ట్రెండ్ సృష్టించారు. కామెడీ, ఎమోషన్ ఇలా నవరసాల్ని పలికించడంలో ఆయన మాస్టర్. ప్రతి ఛాలెంజ్ను స్వీకరించి విజేతగా నిలిచారాయన. తన చిత్రాలతో బాక్సాఫీస్ వేటలో మగమహారాజుగా నిలిచారాయన. చదువుకునే రోజుల్లోనే నటనపై ఆసక్తి పెంచుకున్న చిరు కాలేజీ అయిపోయాక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి నటన నేర్చుకున్నారు. ఆ తర్వాత ఎందరో హేమాహేమీ లాంటి నటులున్న టాలీవుడ్లోకి శివశంకర వరప్రసాద్గా ఎంట్రీ ఇచ్చారు. 1978 పునాదిరాళ్ల సినిమాతో chiranjeevi కెరీర్ ప్రారంభించారు. కానీ ఆ తర్వాత నటించిన ప్రాణం ఖరీదు సినిమా ముందుగా థియేటర్లోకి రిలీజ్ అయింది. ఈ సినిమాతోనే మెగాస్టార్ ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. హీరోగా తొలి రెమ్యూనరేషన్ అయితే రెండు సినిమాలకు ప్రాణం ఖరీదు, పునాదిరాళ్ల కోసం మెగాస్టార్ డబ్బులు తీసుకోలేదట. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ హీరోగా నిలదొక్కునే ప్రయత్నం చేశారు. అలా తన మూడవ చిత్రంగా మన ఊరి పాండవులు సినిమా చేశారు. దీనికి గాను 1116 రెమ్యూనరేషన్ తీసుకున్నారట. హీరోగా చిరుకు ఇదే తొలి జీతం. ఆ తర్వాత పలు చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా చేశారు. ఈ క్రమంలోనే హీరోగా అవకాశాలు అందుకుని తాను అనుకున్న గమ్యాన్ని చేరి ఎందరికో స్ఫూర్తి నింపారు ఆయన. సినిమా సినిమాకు క్రేజ్ పెంచుకుంటూ పోయారు. అలానే రెమ్యూనరేషన్ కూడా భారీగా అందుకున్నారు. అలా అత్యధిక పారితోషికం కోటికి పైగా అందుకున్న తొలి భారతీయ నటుడిగా 1992లో వార్తల్లో నిలిచారు. ప్రస్తుతం chiranjeevi సెకండ్ ఇన్నింగ్స్లోనూ జోరు చూపిస్తున్నారు. వరుస పెట్టి సినిమాలు చేస్తూ వెళ్తున్నారు. గత ఏడాది వాల్తేరు వీరయ్యతో హిట్ అందుకున్న ఆయన ఆ తర్వాత బోలాశంకర్తో డిజాస్టర్ అందుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆచి తూచి సోషియో ఫ్యాంటసీ చిత్రమైన విశ్వంబర చిత్రాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానుంది. 2025 జనవరి 10న ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం ప్రస్తుతం chiranjeevi 40 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకుంటున్నారట.
ప్రస్తుతం ఉన్న సీనియర్ హీరోల్లో బాలయ్య, నాగార్జున, వెంకటేష్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నారట. ఇకపోతే సోషియో ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్గా రెడీ అవుతున్న ఈ మూవీ కోసం 13 భారీ సెట్లతో ఒక ప్రత్యేక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నారు. బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ సంస్థ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఈ మూవీకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. చోటా కే నాయుడు ఛాయాగ్రాహకుడిగా వ్యవహరిస్తున్నారు. అదండి chiranjeevi కెరీర్లో తన మొదటి సినిమా నుండి ఇప్పటి విశ్వంబర వరకు తన అందుకుంటున్న రెమ్యూనరేషన్ వివరాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.